లెగిసింది, బద్ధకం ఏరుస్తుంది. పెద్ద వేడి నీళ్ళు అయితే పెట్టాను. లెగిసిన నుంచి టెన్ లోపు అయిపోవాలన్నమాట పనంతా. సో అది ఒక task. అదే కుడుము పెట్టడానికి
హ్యాండ్ సాక్సెస్.
స్నానం అయిపోయిన వెంటనే పూజ కూడా చే చక్కగా పడుకు. ఇగోండి ఇక్కడైతే ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టాను నేను తాగడానికి. వేడి నీళ్ళే తాగాలి కదా అందుకోసం. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశాను, అయిపోయింది. గీతం లేచింది, స్నానం అయిపోయింది, అట్టేసింది
కూడా తీసుకొచ్చుకున్నాను, కోసం ఇవి తీసుకున్నాను.
Good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. సో మార్నింగ్ లేవగానే మా ఆయన అయితే అదే విధంగా పేపర్ చదువుతున్నారు అనమాట. ఈ మధ్య వేయించుకుంటున్నారు కొత్తగా. నెల అవుతుంది కదా నన్ను వేయించుకొని, నెల అవుతుందంట. సో ఇగోండి చిన్న మేడం గారు అయితే లెగిసింది, బద్ధకం ఏరుస్తుంది. పెద్ద మేడం అయితే లేగలేదు. నేనైతే లెగిసి వంటకి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా ఆయన ఉన్నప్పుడే వంట అన్నీ చేసేసుకున్నాను అనుకోండి, అతను వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని నేను చక్కగా చూసుకోవచ్చు అని చెప్పేసి ఉల్లిపాయలు బాగా వేపాను. చిన్నోడం అనమాట, చిన్నోడం టమాటీ. ఇక్కడైతే మిల్క్ పెట్టాను, ఇప్పుడే పాల ప్యాకెట్ తెచ్చారు మా ఆయనకి చాయ్ పెట్టడం కోసం. టిఫిన్ వచ్చేసరికి కుడుము పెడతాను ఫ్రెండ్స్. నేను నైట్ చట్నీ చేశాను, అది ఉంది, దాంతో కుడుము అయితే తినేస్తాము. వేడి నీళ్ళు అయితే పెట్టాను అనమాట స్నానం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఇంకొకటి ఏం రెడీ చేయాలి తెలుసా, కాపిన ఆవిడైతే వస్తారు. సో ఆవిడకి రెండు కుర్చీలు, మసాజ్ ఆయిల్, నెక్స్ట్ నువ్వుల నూనె అన్నీ రెడీ చేయాలి. నేను స్నానం అంతా చేసిన తర్వాత ఫస్ట్ పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి మార్నింగ్ లేవగానే నాకైతే ఎంత పని ఉంటుందో తెలీదు. మార్నింగ్ లెగిసిన నుంచి టెన్ లోపు అయిపోవాలన్నమాట పని అంతా. సో అది ఒక task, బాగుంటుంది task ఇస్తే చేయడానికి. ఇప్పుడు అది మ్యాటర్. ఇప్పుడైతే నువ్వుల నూనె, ఇది మసాజ్ ఆయిల్ కూడా పెట్టేస్తాను ఇక్కడ. బొగ్గులు అనేవి మళ్ళీ రాజేయాలి పాపకి స్నానం అయిపోయిన తర్వాత, ఎందుకంటే కాపుతారు. ఇప్పుడు ఒక వీడియో షూట్ ఉంటే చేసేసాను అనమాట. ఇప్పుడు స్టాండ్ పక్కన పెట్టేయాలి మనం. సో లెగడానికి కూడా నేను ఎక్కువ వేగంగా లెగిసిపోలేదు, ఎయిట్ ఓ క్లాక్కే లెగిసాను. చూద్దాం ఎయిట్ నుంచి టెన్ లోపు నేను ఎన్ని ఎన్ని పనులు చేయగలను మీతో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి, ఓకేనా? ఇప్పుడే రుబ్బ అయితే రెడీ చేసేసాను ఫ్రెండ్స్. ఉప్పు వేసి సైడ్కి పెట్టేసాను ఇడ్లీ పెట్టడానికి, అదే కుడుము పెట్టడానికి. ఇక్కడైతే పాలు మరిగిపోయాయి మా ఆయన కోసం చాయ్.
ఇగో
ఇక్కడ చిన్నడాలు అయితే అవుతున్నాయి,
చిన్నమ్మకి బట్టలు ఆరేయడానికి
చిన్నమ్మ బట్టలు ఎండేయడానికి అన్నట్టు అదే అన్నమాట.
నూట ఇరవై రూపాయలు అయ్యింది యాక్చువల్గా ఇది. యాక్చువల్లీ ఇది కొనడానికి కారణం ఏంటంటే తన చిన్న చిన్న గ్లౌజెస్, హ్యాండ్ సాక్సెస్, తన బట్టలు కానీ ఎగిరిపోతూ ఉన్నాయి అన్నమాట.
ఎగిరిపోతున్నాయి.
సో దానివన్నీ ఆరేయడానికి అని చెప్పేసి ఇది పెట్టాం అనమాట. మామూలుగా ఏదో గట్టు మీద పడేసినా మురికంటేస్తూ ఉన్నాయి, అలాగని వైర్ మీద వేస్తే ఎగిరిపోతూ ఉన్నాయి అనమాట.
ఇలా హ్యాంగ్ చేస్తే బెస్ట్.
ఇలా హ్యాంగ్ చేసుకుంటే బెస్ట్. ఇది నూట ఇరవై రూపాయలు ఉంటుంది. మీకు కూడా ఈ టిప్ మ్యాక్సిమం యూజ్ అవ్వచ్చు. సో మీకు దగ్గరలో ఎప్పుడైనా ఇలాంటివి కనిపిస్తే కొనేయండి. మేము డిమార్ట్లో అయితే తీసుకున్నాం, కింద లింక్ అయితే లేదు.
ఈ చిన్నడాల కూర నాదైతే ఉడుకుతుంది అనమాట.
వేడి నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి. ఇంకా నేను స్నానంకి వెళ్ళిపోతాను. అటు నుంచి వచ్చాక కుడుము పెడతాను.
వస్తానుండు.
ఉవ్వే ఉవ్వే నా చిన్న కూతురు లేచిపోయింది, ఫీడ్ చేశాను, ఏడ్ చేస్తుంది అనమాట ఉవ్వే ఉవ్వే అనుకొని. సో చాయ్ అయితే మరిగిపోయింది, మా ఆయనకి గ్లాస్లో వేసి ఇచ్చేస్తాను. ఇద్దరు పిల్లలతో ఎలా చూసుకుంటామో ఏంటో.
ఏటైందే లెనిషా?
నిషా మా ఫ్రెండ్ అయితే వచ్చేసారనమాట, ఎవరో కాదు కాఫీ ఆవిడ. సో మసాజ్ చేయించుకుంటుంది, ఇంకా తనకి స్నానం చేపియాలి, ఆవిడే చేపిస్తుందిలేండి. ఇంకా వేడి నీళ్ళు అయితే మేము మరగబెడుతున్నాము ఆల్రెడీ. ఇప్పుడు ఇందులో తోడాలి. నేనైతే అన్ని రెడీ చేసి ఉంచేసాను. మా ఆయన అయితే ఈ హ్యాంగింగ్ ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నట్టుకున్నారు.
ఇలా పెట్టేస్తాను
దానికి ఏదో పెట్టేయచ్చు కదా, వైర్కి అలాగ దోపి వదిలేయచ్చు కదా, ఇంకెందుకు
దీనికే పై కిందకి లాగేస్తుంది అలాగే.
బరువు పెట్టం కదా దానికి, ఇంకా కడతా చెయ్యొచ్చు.
పెట్టాం, పై కట్టేస్తే బెస్ట్ కదా.
అది మ్యాటర్. నేను కూడా కొంచెం చాయ్ తాగాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుంది, మైండ్ రీఫ్రెష్ అవుతుంది అని చెప్పేసి. సో స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. స్నానం అయిపోయిన వెంటనే పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. హ్యాపీ ఈ రోజుకైతే మాత్రము ఎలా జరిగింది ప్రస్తుతానికి. చిన్నమ్మకైతే ఇంకా రెడీ చేసి పడుకోబెట్టేశాను. ఇదిగోండి చక్కగా పడుకొని పోయింది. పెద్ద మేడం ఎంత లేపుతున్నా లేగట్లేదు.
పడుకున్న వాళ్ళు లేగలేదు, పడుకున్న వాళ్ళు లేగలేదు.
ఏంటి నాన్న పడుకున్నా లేగలేదు. టైం అయితే నైన్ థర్టీ అవుతుంది, ఇంకా లేగట్లేదు. ఎప్పుడు లేగుస్తుందో ఏంటో. ఒకవేళ లేకపోతే మాత్రం మళ్ళీ లక్ష్మీ స్నానం చేయించాలి. యాక్చువల్గా ప్రతిరోజు లక్ష్మీయే స్నానం చేయించాలంటది అనమాట. అంటే మా పని ఆవిడ మేము చేపిస్తామంటే వద్దంటది. గొప్ప ఇష్టం లక్ష్మి అంటే, తనతో ఉంటుంది, తనతో వెళ్తుంది, ఉండిపోమంటుంది లక్ష్మిని యాక్చువల్గా. సో మేము కూడా ఏమన్నాం, తనే చూసుకుంటుంది బాగా. సో ఇప్పుడైతే ఇడ్లీ అయిపోయింది, అదే కుడుము పెట్టేశాను అనమాట, అయిపోయింది. కిచెన్ ఖాళీ.
ఈ టైప్ డస్ట్బిన్ పడేస్తాను.
ఇగోండి చట్నీ చేసింది ఉంది. ఒక్క అంచమే కుడుము పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ మా లక్ష్మి కూడా టిఫిన్ చేయమంటాను, అందుకోసం చెప్పేసి రుబ్బట్లు వేసి వస్తున్నాను అనమాట. ముగ్గురికి సరిపోతుంది, నాకు, లక్ష్మికి, మా ఆయనకి. సో అది మ్యాటర్. సో ఫ్రెండ్స్ టైం అయితే ఇప్పుడైతే ఎంత అవుతుంది తెలుసా, లెవెన్ అవుతుంది అనమాట. టెన్ ఓ క్లాక్ కల్లా నాకు వర్క్ అంతా అయిపోయింది. సో మా ఆయన కూడా తినేసి వెళ్ళిపోయారనమాట. తింటున్నప్పుడు అయితే చూపించడం అవ్వలేదు, టైం అయిపోతుందని చెప్పేసి అతను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయారు. ఇక్కడైతే ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టాను నేను తాగడానికి, వేడి నీళ్ళే తాగాలి కదా అందుకోసం. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేశాను, అయిపోయింది. గీతం లేచింది, స్నానం అయిపోయింది, అట్టేసాను, తినిపించాను కొంచెం, ఇంకా సగం మొక్క వదిలేసింది. కట్టికి ఈ మొక్క వదిలింది అనమాట. వేసిందే చిన్నట్టు చట్నీ అలా ఉంచేసాను, మళ్ళీ అడిగితే పనికి వస్తుందని. ఇప్పుడైతే జీడిపప్పు కొన్ని బద్దలు తినేసి ట్యాప్ చూసుకుంటుంది అనమాట. సో మార్నింగ్ అయితే పనులతోనే ఇలా జరిగింది నాకు. టెన్ లోపు అన్ని పనులు చేసేయగలిగినాను అనమాట.
ఈ వాటర్ మరిగిపోయిన తర్వాత ఇంక ఈ బాటిల్స్ కొంచెం వేడి నీళ్ళు అదే స్టెరిలైజేషన్ చేసేయాలి ఇందులోని. ఇప్పుడు అది పెట్టేసి ఇంకా నేను కూడా రెస్ట్ తీసుకోవడమే, ఇంకేం పని లేదు. సో ఇప్పుడే లంచ్ చేసేస్తున్నాం అనమాట. మా ఆయన కూడా వచ్చేసారు. గీత మేడం, గీత వేసుకోమ్మా మీద డబ్బా టాప్ వేసుకోవట్లే నువ్వు. గీతకు బట్టలు వేసుకోవడం కూడా వచ్చేసింది తెలుసా, ఇప్పేస్తుంది వేసేసుకుంటుంది. సో టమాటా చిన్నడం కర్రీ అయితే తినేస్తున్నాము. నేను మీదనే కూర్చొని తింటున్నాను అనమాట, అంతగా కింద కూర్చోవట్లేదు, కూర్చోలేదు నేను ఒకరోజు గల కూర్చున్నాను, మాయించాను మేడం చెప్పిన నుంచి. నేను కొంచెం కర్రీ వేసి వాటర్లో ఇద్దరికి అవే చేస్తాను, నీళ్ళు వేడి నీళ్ళు. ఉప్పు సరిపోయిందా లేదా చూడు. వేసి నువ్వుల నూనె ఉండే ఈరోజు
నువ్వుల నూనె బాగుంది.
బాగుందా
నార్మల్ ఆయిల్ వాడుతుంటే ఏదో ఏదోలా ఉంది.
కదా? నువ్వుల నూనె అలవాటు అయినాక నువ్వుల నూనెతో మాకు నచ్చుతుంది అనమాట. సో తినేస్తున్నాం ఇప్పుడైతే వేగంగా. టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది ఫ్రెండ్స్. మా ఆయన అయితే వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళారనమాట. ఒత్తిన కర్ర లేదు, ఇరిగిపోయింది, తీసుకురావడానికి అని చెప్పేసి. సో ఇటంతా నీట్గా మళ్ళీ సర్దాను. అలానే ఇప్పుడే బట్టలు కూడా తీసుకొచ్చుకున్నాను. గీత్క కూడా వెళ్ళిందిలేండి, అందుకే చిన్నమ్మని ఇక్కడ పెట్టాను అనమాట. ఇప్పుడైతే బట్టలు మడత పెట్టుకోవాలి, పాపను చూసుకుంటూ ఏడుస్తుంది, ఇంకా ఎత్తుకోవాలి ఇప్పుడు. బట్టలన్నీ మడత పెట్టేసి ఎక్కడక్కడ పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత నేను బ్యాగ్లో నుంచి బట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసేసి పెట్టాను. ఇప్పుడు నీట్గా ఉంది కిందనైతే, రొట్టాలుగా ఉంటుంది తప్పదు, మడత పెట్టినవి. సెల్ఫ్స్ కబోర్డ్స్ లేవు కదా, చూడడానికి అలా అనిపిస్తుంది. ఇంకా నేనండి సో మా ఆయన కోసం నేను వ్యాలంటైన్స్ డే కోసం ఇవి తీసుకున్నాను. మీకు వీటి డీటెయిల్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో దొరుకుతుంది అనమాట. ఇది సర్టిఫికేట్, చాక్లెట్, ఎయిట్ డేస్కి ఎయిట్ గిఫ్ట్స్ అన్నట్టు చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మాత్రం నాకు బాగా నచ్చింది. టెడ్డీ బేర్ అయితే అక్కడ దూపాను అనమాట. ఇవి వచ్చేసరికి ఇక్కడ పెట్టుకున్నాం బెడ్ పక్కన అనమాట. చిన్నమ్మ అయితే పడుకుండిపోయింది చక్కగా.